A R akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ తెచ్చాము. ఇది వచ్చేసి మన సిద్దిపేటలో వేములవాడ కమాన్ దగ్గర ఉంది. సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇది బాగుంది. ఇది వచ్చేసి మన వేములవాడ కమాన్ దగ్గర. ఇది కట్టేసి వన్ ఇయర్ అవుతుంది. సింగిల్ బెడ్రూమ్ బాగుంది చూడండి. ఇది మంచిగా కింద టైల్స్ మీద ఫుట్ పెట్టించాడు. కలర్ బిల్లర్ అంతా బాగుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది హాలు, ఇది కిచెను అండ్ దేవుని రూము బాగుంది. కిచెన్ చిన్న ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీకి బాగుంటుంది ఇది కిచెన్. ఇది వచ్చేసి దేవుని రూము మంచిగా ఉంది చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బా ఇది హాలు, మంచి కలర్ బాగుంది. ఇది వచ్చేసి బెడ్రూము, సింగిల్ బెడ్రూమ్ హౌజు. ఇది ఉండేదంతా కట్టుకున్నాడు, అమ్మేది కాదు. కానీ ఏంటంటే కొంచెం అత్యవసరంగా ఉంది, ఇల్లు అమ్ముతుండు. చూడండి బాగుంటుంది ఇల్లు. ఇది హాలు, కిచెను, బెడ్రూము, సింగిల్. ఇది వచ్చేసి మొత్తం డెబ్బై రెండు గజాలు బాగుంది ల్యాండ్. డెబ్బై రెండు గజాలు ల్యాండ్ ఇది. చుట్టుపక్కల సుతా ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ గజానికి వచ్చేసి ఓన్లీ ఫ్లాట్ గజానికి వచ్చేసి పదిహేడు వేలు నడుస్తుంది. బాగుంది రేటు ఇక్కడ, కానీ బాగుంది ఇల్లు చూడండి. ఇది వచ్చేసి మనకు రోడ్డుకు సెకండ్ బిట్ వస్తుంది, అది రోడ్డు. ఇది మంచిగా ఉంది బిల్డింగ్. మెయిన్ రోడ్డుకు సుతా దగ్గర మనకు. ఇటు అన్ని చుట్టుపక్కల ఇండ్లు వేములవాడ కమాన్ దగ్గర. ఇక్కడ ముందట ఫ్లాట్లు, అటు ఇండ్లు ఉన్నాయి. ఇది వచ్చేసి రోడ్డు, చక్కగా రోడ్డు వెళ్తుంది మనకు, బాగుంది. ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, నచ్చితే మాట్లాడదాం అని చెప్పాడు. బాగుంది హౌసు చూడండి. చూసి మీకు ఇట్లా నచ్చినట్టయితే మాట్లాడదాం. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు, బాగుంది హౌస్ అయితే సూపర్. నాకైతే ఫుల్ నచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, బాగుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా కాదు, నచ్చుతుంది. ఎందుకంటే అంత మంచిగా ఉంది ఇల్లు ఇది. ఇది ఓనరు కొంచెం తనకు డబ్బులు అవసరం ఉండి అమ్ముకుంటుండు. మన దగ్గర జెన్యూన్ ఉంటాయి, అందరి లెక్క ఇట్లా అట్లా ఉండదు. మన దగ్గర జెన్యూన్ ఇండ్లు అయినా సరే, ఫ్లాట్లు అయినా సరే, బైక్స్ అయినా సరే, కార్స్ అయినా సరే జెన్యూన్ ఉంటుంది. అందరి లెక్క ఒక రేటు చెప్పి మనం ఒక రేట్ లెక్క కాదు. మన దగ్గర డైరెక్ట్ ఓనర్స్ ఉంటారు. వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క బ్రోకర్సు మనం ఇద్దరు ముగ్గురు బ్రోకర్స్ పెట్టి గింత గంత అనే రేట్ ఏం లేదు. మన దగ్గర డైరెక్ట్ ఓనర్స్ టు కస్టమర్, ఏదున్నా కానీ ఓనర్స్ టు కస్టమర్. అందుకని మనం దేన్నైనా కానీ రేటు ఒక రేటు చెప్తున్నాం. దాన్ని డైరెక్ట్ నాకు కాల్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే నేను రేటు చెప్పేస్తున్నాను డైరెక్ట్. ఇందులో ఎప్పుడు అలా చెప్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ ఫిక్స్ రేట్ చెప్తే మళ్ళీ ఇంకా తగ్గుతారని చెప్పి డైరెక్ట్ నేను ఏంటంటే రేటు ఒక one lakh one and half lakh ఎక్కువ చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ మనం ఒక six twenty six twenty seven చెప్పినాము, ఇంకా తక్కువ అడుగుతారు. అందుకని నేను ఫిక్స్ రేట్ చెప్తున్నా, ఫిక్స్ రేట్ ఏం చెప్తలేను. అందుకనే కూర్చుంటే మీకు ఇట్లా నచ్చినట్టయితే మాట్లాడమని చెప్తున్నాను. ఈ వీడియో మొత్తం చూడండి, చూసినాక నాకు కాల్ చేయండి, నా వాట్సాప్ నెంబర్ ఇస్తా. ఇది ముప్పై లక్షలు చెప్తుండు, ముప్పై లక్షలు ఏం ఫిక్స్డ్ అని ఏం లేదు. బాగుంది హౌస్ వచ్చేసి సూపర్ ఉంది. ఇది మన సిద్దిపేటలోనే ఉంది. వేములవాడ కమాన్ నుంచి మన రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోంగా, ఆర్టీఓ ఆఫీస్ పోంగా మయూరి డాబా అని వస్తుంది. దానికి ఆపోజిటే ఉంటుంది బిల్డింగు. బాగుంది, రోడ్ నుంచి దగ్గర ఉంటుంది. దీనికి టూ సైడ్ రోడ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసేమో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్తుంది, ఇంకోటి ఏమో సెకండ్ బిట్ రోడ్ వస్తుంది. చూడండి, సెకండ్ బిట్ రోడ్డు బాగుంది. ఇది మెయిన్ ఆటో వెళ్తుంది. మన ముందటి నుంచేనేమో ఇంకోటి ఉంది రోడ్డు. ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, తగ్గుతాడు. ఈ వీడియో మొత్తం చూసి నాకు కాల్ చేయండి. అలానే మీ ఏమైనా ఇంకా వెహికల్స్ అమ్మేది ఉన్నా, ఫ్లాట్లు అమ్మేది ఉన్నా, ఏ any vehicle any vehicle any houses, ఫ్లాట్లు అండ్ మన అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏమున్నా కానీ నా వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేయండి. ల్యాండ్స్ అయితేనేమో వీడియో పెట్టండి, ల్యాండ్స్ అయితేనేమో వీడియోస్ పెట్టండి, అలా ఇండ్లు సుత అయితే వీడియోస్ పెట్టండి. ఈ బైక్స్, కార్స్, వెహికల్స్ అయితేనేమో ఆర్సీ, ప్రైజు మొత్తం వీడియో పెట్టి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలానే ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.